రాజమండ్రి సమీపంలో పాస్టర్ పగడాల ప్రవీణ్ మృతిపై నెల్లూరు జిల్లా కావలిలో పాస్టర్ అసోసియేషన్ స్పందించారు. స్థానిక క్రిస్టియన్ పేటలోని ప్రార్థనా మందిరంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా pastors association chairman Yesubabu, convener Padeti Thomas మాట్లాడుతూ నిన్నటి రోజున ప్రముఖ పాస్టర్ అయిన పగడాల ప్రవీణ్ బుల్లెట్ బైక్ పై రాజమండ్రికి వస్తుండగా పథకం ప్రకారం కొందరు హత్య చేసి ప్రమాదంగా చిత్రీకరిస్తున్నారని అన్నారు. హోంమంత్రి అనిత జరిగిన సంఘటనపై విచారించి న్యాయం చేస్తామని చెప్పారని తెలిపారు. పాస్టర్ ప్రవీణ్ పగడాలది ముమ్మాటికి హత్యగానే భావిస్తున్నామన్నారు. ప్రభుత్వం వెంటనే జరిగిన సంఘటనపై విచారించి దోషులను శిక్షించి పాస్టర్ కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో క్రైస్తవులందరం కలిసి న్యాయం జరిగేంత వరకు పోరాడతామని అన్నారు. ఈ సమావేశంలో Kavali division pastor association secretary Ermiya Prabhakar, Christian minority నాయకులు Bogiri Witness, joint secretary Ratan Prasad, పాస్టర్లు విజయ్ కుమార్, యేసురత్నం, శ్యామ్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణ వార్త క్రైస్తవ సమాజానికి చాలా బాధాకరంగా ఉంది. అయితే కావలి డివిజన్ పాస్టర్స్ అసోసియేషన్ తరఫున మరి జరిగినటువంటి ఈ యొక్క పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణం క్రైస్తవ లోకానికి తీరని లోటు. మరి కుటుంబానికి కూడా సానుభూతి తెలియజేస్తూ క్రైస్తవ సమాజం వారి కుటుంబానికి ఎల్లప్పుడూ వారి సహాయ సహకారాలు ప్రార్థనాపూర్వకంగా అందిస్తారు. సానుభూతిని, ధైర్యాన్ని, మనోనిబ్బరాన్ని దేవుడిచ్చేటువంటి ఆదరణ, నెమ్మది కలిగినట్లు మేము ప్రార్థన చేస్తున్నాం.
పట్టణంలోని పాస్టర్స్ డివిజన్ ఫెలోషిప్ తరఫున, మరి Peter Paul ministries shift team తరఫున కోఆర్డినేటర్గా ఉంటూ నేను పాడేటి థామస్ నా పేరు. నిన్న జరిగిన పగడాల ప్రవీణ్ గారు పాస్టర్, ఆయన చాలా మంచి వ్యక్తి. ఆయన ఒక రియల్టరు. ఆయన పని ఆయన చేసుకుంటూ సేవా పరిచర్యలో ఉండి ఒక అనాథ బిడ్డల్ని సాకుతూ మంచితనంగా ఉన్నటువంటి వ్యక్తిని మతోన్మాదులు పక్కగా ప్లాన్ చేసి మాకు ఎదురొస్తున్నాడు, మాకు అడ్డంగా ఉన్నాడు, ఇతను ఎలా ఎలాగైనా ఇతను మనం తొలగించుకోవాలనే ఉద్దేశం పక్కా ప్లాన్తో రాజమండ్రి నుంచి వస్తున్న ప్లాన్ చేసి బుల్లెట్ మీద వస్తున్నటువంటి ప్రవీణ్ పగడాల గారిని పక్కాగా ఆధారాలు ఉన్నాయి, అతన్ని హత్య చేశారనేది మేము నమ్ముతున్నాం. ఇది ప్రభుత్వ దృష్టికి వచ్చి కూడా ఇంతవరకు మాకు దాని గురించి పరిష్కారం కాలేదు. కానీ ఈరోజే హోమ్ హోమ్ మినిస్టర్ అనిత గారు దీన్ని తప్పకుండా టేకప్ చేసి సమగ్ర విచారణ జరిపించి దోషులను శిక్షిస్తామని మాట ఇచ్చారు ఈరోజు ప్రెస్ మీట్ లో. కనుక పోస్ట్ మార్టంలో ఉన్నది ఇంకా ఇంతవరకు బయటకు తీయలేదు, విచారణ జరుగుతుందని చెప్తున్నారు. కానీ పాస్టర్ ఒక మంచి మార్గం గురించి చెప్పే వ్యక్తి దారుణంగా ముఖం మీద అతను మాట్లాడకూడదన్న ఉద్దేశంతో మొహం కట్ చేసి, పెదాలతో కూడా కట్ చేసి వాంటిల్గా పక్కాగా హత్య చేశారు. ఇది యాక్సిడెంట్ గా చిత్రీకరిస్తున్నారు. ఇది మేము ఖండిస్తున్నాం. ఇది దోషులను ఖండించ దోషుల్ని శిక్షించకపోతే ఇరు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవుల యొక్క పవర్ ఏంటో చూస్తారు. శాంతియుతంగానే మేము చేస్తాం, కానీ దోషులు శిక్షించకపోతే ఇది ఉగ్ర రూపం దాల్చు దాలుస్తుంది. ప్రభుత్వం వారు, పోలీసు వారు మాకు సహకరించి క్రైస్తవులు అంటే పది మంది సహాయం చేసేవాళ్ళు, మంచి మార్గంలో ఉండేవాళ్ళు, వాళ్ళకి స్వేచ్ఛ ఉంది, అనేక సేవా కార్యక్రమాలు చేసేవారు అనే ఉద్దేశం ఉంది ప్రభుత్వం వారికి. కనుక ప్రభుత్వం వారు దీన్ని జోక్యం చేసుకొని హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్నాం మేము. హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ చేసి దోషులను ఖచ్చితంగా శిక్షించాలి. అది మేము కావాల నుంచి మా పాస్టర్స్ అందరం కలిపి ముక్త కంఠంతో మేము ఖండిస్తున్నాం. తప్పకుండా విచారణ జరిగించి దోషులను శిక్షించకపోతే నెల్లూరు జిల్లాలో మొదటగా ఫస్ట్ కావలిలోంచి మొదలవుతుంది పోరాటం. ఇది ఇరు రాష్ట్రాలకు వెళ్ళొచ్చు, ఇతర దేశాలకు కూడా వెళ్ళొచ్చు. అన్యాయంగా ఒక మంచి కుటుంబాన్ని తండ్రి లేకుండా చేశారు, బిడ్డలకి సంఘానికి కాపరి లేకుండా చేశారు, దురుద్దేశంతో చేసిన పని. కానీ ఇది ఎవరు కూడా సహించేది లేదు. విచారణ పూర్తి అయిన దాకా, మాకు న్యాయం జరిగిన దాకా ఈ పోరాటాలు ఆగవు.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.